So hello guys, so ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ 4, 5:30 అవుతుంది. ఏమన్నా తిందామని అనుకుంటున్నా. చలి నిన్న తెచ్చుకున్నా నేను స్టఫ్ అంటే మ్యాక్సిమం fruits తెచ్చుకున్నా ఈవినింగ్ పోయి. ఆ fruits సెట్ చేద్దాం ఇప్పుడు. సో fruits తెచ్చిన ఇప్పుడు ఇక్కడ ప్రైజెస్ ఎట్లుంటాయంటే చూపిస్తాను నేను. ఫస్ట్ మన fruits చూపిస్తా. fruits వచ్చేసి see fruits. So fruits ఇవి వచ్చేసి చూడు, అంటే నేను డిఫరెంట్ డిఫరెంట్ తెచ్చుకున్నా. మ్యాక్సిమం మనం ఎట్లా అంటే చూస్ చేసుకునే తీరు ఉంటాయి అన్నట్టు fruits. నేను తెచ్చుకున్నా అంటే పోతుంది. చూస్ చేసిన నేను 2 సంత్రా, 2 యాపిల్, 2 ఇవి కూడా యాపిలే, కాకపోతే ఈ యాపిల్ ఏమంటారు మనకు తెలియదు. అట్లా ఇది వచ్చేసి మా కాంబో ఫర్ 6 రింగెట్ అన్నట్టు. 6 రింగెట్ అంటే ఎంత అవుతాయి కౌంట్ చేయాలి, మేబీ 110, 115 రూపీస్ ఇట్లా అవుతాయి. ఇక్కడైతే 6 రింగెట్, రింగెట్స్ ఉంటాయి ఇక్కడ 1 రింగెట్కి అట్లా అన్నట్టు. యాపిల్స్, ఇది యాపిలే, ఇది యాపిలే, ఇది సంత్రా. నేను తెచ్చుకున్నా ఇట్లా డిఫరెన్స్ తెచ్చుకున్న కాంబో. నాకు యాపిల్స్ అంటే కాంబో ఇట్లా యాపిల్స్ ఆల్ యాపిల్స్ అట్లా ఉంటుంది, ఆల్ సంత్రా అట్లా ఉంటుంది, ఆల్ సేపు ఇట్లా ఇది కూడా అట్లనే ఉంటుంది. మ్యాక్సిమం ఇట్లా కాంబో డిఫరెంట్ ట్రై చేద్దామని ఇట్లా తెచ్చుకున్నా. సో let's start చేద్దాం ఈటింగ్, ఎట్లుందో ట్రై చేద్దాం. సంత్రా ట్రై చేద్దామా యాపిలా? అసలు యాపిల్ చాలా సార్లు తిన్నా, సంత్రా ట్రై చేద్దాం. న్యూ చాలా రోజులు అయింది. మ్యాక్సిమం నేను వచ్చినప్పటి నుంచి సంత్రా తినలేను, తిన్న మధ్యలో కాకపోతే చూద్దాం సంత్రా ట్రై చేద్దాం. సో సంత్రా ట్రై చేద్దాం, ట్రై చేస్తున్నా సంత్రా చూద్దాం. నేను కూడా తినగా బాగా రోజులు సంత్రా తిందామని సెట్. సో ఫస్ట్ అయితే కవర్ పక్కగా పెడతాను, నాకు ఇట్లా అన్ని మీద ఉంటే మా ఎటో అనిపిస్తుంది. సో ఫస్ట్ ఇది ఆడ పెట్టేస్తే పని అయిపోతుంది. సో మనం సెట్ చేసినామంటే మినిమం ఉంటుంది. fruits సెట్ చేస్తున్నాం ఈ మధ్య, ఎందుకంటే fruits తింటే మంచిది అన్నట్టు నేను అందుకే సెట్ చేస్తున్నా fruits కూడా. సో దీంతో స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఇది కూడా తినక బాగా ఏదో తిందామన్నట్టు తింటున్నా కానీ లేకపోతే ఇది కూడా అసలు తినటం కాదు. సో let's see. ఈ అమ్మ కింద పడుతుంది అంత. ఇది కచ్చా ఉన్నట్టుంది అమ్మ, మొత్తం కరెక్ట్ వెళ్తలేదు. ఇక్కడ సెట్ కాదు ఇది, అక్కడ అటు పోయి సెట్ చేద్దాం ఇక. మ్యాక్సిమం సెట్ కాలేదు ఇది. ఉండు చూడు ఇట్లా వెళ్తుందంటే మొత్తం ఇచ్చుకపోతుంది చూడు. డస్ట్బిన్ దగ్గరకు పోయి తీస్తే సెట్. ఇదంతా ఇట్లా మనం బారులని అట్లా సెట్ చేయొచ్చు, అదేముంది కానీ ఇప్పుడు చూద్దాం.
సో ఇది స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఇట్లనే ఇస్తారా అర్థమవుతలేదు, కానీ full టైట్ ఉంది ఇది. లేయర్ అనేది మస్తు టైట్ వస్తుంది. ఇది ఖరాబ్ అయిందా మరి ఏంది ఇది? మొత్తం స్కిన్ మొత్తం వెళ్ళిపోతుంది ఇది. ఇట్లెందుకు ఖరాబ్ అయితే కాలేదు కదా అమ్మ, నిన్ననే తెచ్చిన 6 రింగెట్ పెట్టి తెచ్చిన, మరి ఇది స్కిన్ మొత్తం ఊడిపోతుంది. ఖరాబ్ అయితే అవుతుందా ఇట్లా? ఇవి అసలు ఖరాబ్ అవుతాయి ఇవి? మొత్తం ఊడిపోతుంది.
ఆరెంజ్ ఇట్లనే ఉంటుంది అసలు, మొత్తం వెళ్ళిపోతుంది ఇది. స్కిన్ మొత్తం ఖరాబ్ అయి పీకినట్టుంది ఇది అసలు నాకు తెలిసి అయితే. లేదు చూద్దాం, మొత్తం తీసి మొత్తం రుచ్చు రుచ్చు అయిపోయింది. చూడ, చేతులు కడకపోతే మొత్తం ఘోరం ఇక ఇది పరిస్థితి. అంత గలీజ్ గలీజ్. అగో చేతులు అయితే కడగాలి, మొత్తం గలీజ్ ఉన్నది, చూస్తేనే ఎట్లా ఉన్నది. ఇట్లా ఎక్కి చూడేమో అది కొనుకొచ్చినాం కానీ ఊరే ఉన్నది. చూద్దాం.
ఇట్లనే తీస్తారా? నేను తీస్తే గిట్ల అయింది అది అసలు గిట్ల ఎందుకు అయింది నాకు అర్థమవుతలేదు.
రుచ్చు రుచ్చు ఐస్యా రుచుపు అన్నట్టు అయిపోయింది.
ఇట్లనే ఉంటుంది మరి. అమ్మ నాకు తీయరాలేదా సంత్రా?
ఆరెంజ్ దీని పేరు.
ఇది మంచిదేనా మరి? తినన్నా వద్దా? ఇట్లా ఉంటుందా సంత్రా?
అగో ఆరెంజ్, ఇది ఆరెంజా?
గిట్ల ఉంటుందా సంత్రా? అమ్మ నేను ఎన్నోసార్లు తిన్నా కానీ నాకు తీయరాలేదు ఏంది మరి?
ఇది ఇంకో పేరు పెట్టాలి దీనికి, ఆరెంజ్ కాదు ఇది.
చూద్దాం.
ఇది వారేసిన మంచిగానే అనిపిస్తుంది కానీ ట్రై చేద్దాం.
అయినా సంత్రా అమ్మ గిట్లా ఉంటుందా? ఇగో
నాకు తెలిసి ఖరాబ్ కాలేదు, మ్యాక్సిమం 100% ఖరాబ్ కాలేదు ఇది.
ఖరాబ్ అయింది ఏంది సంత్రా? సంత్రా సంత్రా కాగా తీసుకుంటా సంత్రా ఇట్లా అయిపోయిందా?
టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది ఇప్పుడు ఇది.
చూద్దాం తిని సంత్రా ఇట్లానే ఉంటుందా సంత్రా? టేస్ట్ అయితే బెటరే ఉంది, తిననంత పర్లేదు, బెటర్. కాకపోతే అమ్మ చూడనీకే గోదా ఉంది. ఇగో నాకు ఎరాదే కావచ్చు, అంతే ఉన్నట్టు. ఇది కూడా సెట్ కాదు ఇక, ఆన్లైన్ సెట్. ఎందుకంటే అన్నీ వేసి చేయొచ్చు, ఎక్కియచ్చు. సెట్ చేస్తున్నా. చూస్తే ఘోరం ఉంది. సంత్ర ఇట్లానే తింటారా? అమ్మా ఇది కొనుక్కొని వేస్ట్ అమ్మ. ఇది తీయరాలేదా మరి? ఇది ఇట్లానే ఉంటుందా? ఖరాబ్ అయితే కాలే, కానీ చూస్తే చచ్చిపోయినట్టుంది, చచ్చిపోయిన పండుగలు ఉంది. మాక్సిమం ఖరాబ్ అయితే కాలేదు, కాకపోతే కాయ ఉన్నట్టుంది. కాయ ఉంటే ఇట్లానే ఉంటుందా? తిన్నాను వాడేనా వేరే చాలు చాలు, బెటర్ ఉంది. కాకపోతే ఖరాబ్ అయితే కాలేదు, మ్యాక్సిమం ఖరాబ్ కావాలి, 100% ఖరాబ్ కాలేదు. సెట్ కాబట్టి ఇట్లాంటి తినాలని సెట్ అవుతుంది అంతే, లేకపోతే మనతో కాదు ఇవన్నీ తెలుసుగా.